ఓ మిమ్మల్ని కలవడానికి చాలా మంది వచ్చారు అందరూ మనోళ్ళే ఏదో పంచాయతీ ఉండి ఉంటుంది నేను లేకుండా ఏ పని జరగదు నమస్కారం బాబు ఏమోయ్యా ఇవాళే ఊళ్ళోదే బెక్కబోల్వా పంచాయతీ తగట్లేదుగా కుమ్మే దుంపదలే బాగుండే పోనీ పోనే బెల్లాల్ని చెప్పు చేతుల్లో జీవితాంతం ఉంచడానికి గారు ఆన్లైన్ లో ఆర్డర్ చేసి తాడు మొగ్గుడు బయటికెళ్ళేటప్పుడు పెళ్లం వాకిట్లో నుంచొని నవ్వుతూ టాటా చెప్పాలి అదే పెళ్లానికి రా టైం అయిపోతుంది కొంచెం లెఫ్ట్ కొంచెం రైట్ జడ కొంచెం ముందుకేసుకు లైట్ గా నవ్వు ఇప్పుడు సెప్పు పోనీ రేపాండు విట్రా అయ్యో చెప్పండి ఈ చేయనట్టుకెళ్ళి సేటు దగ్గర తాకట్టెట్టి ఓ యాభై వేలు తీసుకో తిన్నగా ఇంటికెళ్ళు పోయిన నెల మా బుడ్డోడికి స్కూల్ ఫీజు కట్టడానికి అన్న దగ్గర యాభై వేల రూపాయలు చేబదులుగా తీసుకున్నాను అన్న రాగానే ఇది ఇచ్చేయండి అని చెప్పి తన చేతికిచ్చి ఈ ఊళ్ళోనే అన్న లాంటి దానవీర సూర కర్ణుడు ఎవ్వడు లేడు లాంటి మంచి మనిషి దొరకడం మీ అదృష్టం అని చెప్పొచ్చిగా నువ్వు పాండ్యానికి ఆడొచ్చేళ్లిన పదో నిమిషానికి నా ఇంటి ముందు నుంచొని బావా బావా అనరు నీ పెళ్ళానికి పురుట్ నొప్పులు వచ్చాయి అర్జెంట్ గా హాస్పిటల్లో చేర్చాలి యాభై వేల రూపాయలు కావాలని ఏడ్చి ముందుకు తను నాకు ఫోన్ నేను డబ్బులు అంట దానికి తను ఇప్పుడే పాండు అనే వ్యక్తి తీసుకున్నప్పుడు యాభై వేలు తిరిగి ఇచ్చాడు అని చెప్పుద్ది అది నీకెమ్మంట నువ్వు ఆ డబ్బు తీసుకెళ్లి సేటికిచ్చి తిరిగి సరేనండి ఈ పత్తి ఏం దక్కులేదు గోడౌన్ లోనే పడు పత్తి కూడా పనికిరాదు పత్తి కా పెళ్ళైన మొదటి మూడు నెలలు మొగుడికి చాలా కీలకమైన టైము ఈ టైంలో మనల్ని మనం ఎట్టా చూపించుకుంటామో అట్టాగే లైఫ్ అంతా సోతారు నా మొగుడు ఊళ్ళో పలుకుబడున్న మనిషి అందరూ ఆయన దేవుళ్ళ సోతున్నారు ఈ ఊళ్ళో అన్ని మంచి పనులు ఆయన వల్లే జరుగుతున్నాయి అని పెళ్ళని నమ్మితే చాలు జీవితాంతో మన మాటకి ఎదురు సీనే లేదు పెళ్ళం అనే బ్యాట్స్మెన్ కి బ్యాట్స్మెన్కి ఈ యాకర్ వేస్తూనే ఉండాలి హలో సార్ ఉన్నారండి ఎమ్మెల్యే గారు మాట్లాడతారంట లేదు బయటికి వెళ్ళారు మొబైల్ నంబర్ చెప్పమంటారా వద్దు ల్యాండ్ లైన్ నంబర్ లో మాత్రమే ఎమ్మెల్యే గారు మాట్లాడతారు వచ్చే పదో తారీఖున జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ ఉంది సార్ వచ్చి రిబ్బన్ కట్ చేయాలి సరే నేను చెప్తానండి సార్ బాగా బిజీ అని తెలుసు మీరు తేదీ నోట్ చేసుకోండి హలో హలో ఐ ఐఎమ్ బ్యాంక్ మేనేజర్ మిస్టర్ రాహుల్ స్పీకింగ్ ఐ వాంట్ స్పీక్ మిస్టర్ వీరా వీరా హస్బెండ్ హాయ్ ఐఎమ్ కీర్తి హిస్ వైఫ్ ఇస్ నాట్ ఎట్ హోమ్ దిస్ మూమెంట్ ఐ థింక్ హిల్ రిటన్ ఇన్ నెక్స్ట్ 30 మినిట్స్ బట్ మెనూ ఫోనిస్ ది రిటర్న్స్ అండ్ విచ్ క్లిక్ ఇట్ ఇస్ ఓకే ఫినిషింగ్ నీ పెళ్ళాం ఏడు వరకే జతాన చెప్పింది కదా అవును మా యా అందుకేనే మాట్లాడండి ఇంగ్లీష్ తనకి అర్థం గాలేదనుకుంటా ఫోన్లేరా ఎక్కువ లాక్కు తెగిపోద్ది పాపం పిల్ల బయపడిపోద్ది ఇంకా ఒకే ఓకే మ్యాటరు పెళ్ళం పిచ్చికి పిచ్చకి గిలగిల కొట్టుకోవాలి ఒణే

మోసుకోండి నుంచి చోటే అమ్మా అమ్మా ఎవరు అయ్యారు లేరా అమ్మా స్నానం చేస్తున్నారు ఏంటి విషయం వచ్చే శుక్రవారం జడల మారమ్మ గుడిలో జాతర ఉంది మీరే అయ్యగారికి చెప్పి డొనేషన్ ఇప్పించాలి తీసుకోండి వెళ్ళి అయ్యగారికి చూపించండి ఏమండి డొనేషన్ కోసం కొందరు వచ్చారు ఆ బీరో డ్రైవ్ లక్ష రూపాయలు క్యాష్ ఇట్టాను తీసుకొచ్చి లక్ష రూపాయల అవును

జడ్జి చాలా స్ట్రిక్ట్ మనకి వ్యతిరేకంగా సాక్ష్యాలు సబ్మిట్ చేశారంటే ఈ ఫ్యాక్టరీ తప్పకుండా మోతడిపోద్ది అందుకే వారం కోర్టు దాకా పోనీయకుండా బయట సెటిల్ చేసుకుంటే బెటర్ వంట చేస్తున్నావు పెంట చేస్తున్నావా ఏంటి అన్నంలో రాళ్ళు టెన్షన్ ఎందుకన్నా ముందు వంట వీరేగాడు కానీ రమదీ పెళ్లి చేసుకున్నాడు తిన్నగాడు పెళ్ళాన్ని ఎత్తికొచ్చే పోలా ఎవరమ్మా ఇది ఏంటి జుట్టు ఎప్పుడు రొంప చేసాక ఆరబెట్టుకుంటావా రా నేను చిన్నకాన్ని చూస్తానే ఉన్నాను నువ్వు జుట్టుకి సాంబ్రాన్ ఎట్టుకోవట్లే అసలు మీ అమ్మ నీకు ఇదంతా నేర్పించలేదా జుట్టు పెంచుకోవడం గొప్ప కాదు దాన్ని చక్కగా కాపాడుకోవాలి అదే ముఖ్యం లేదంటే జుట్టు రాలిపోద్దు మొత్తం తొందర ఎందుకు ముగ్గు బలే అతను మీ ఆటలు ముగ్గుంటా మీ వల్ల పాడైపోయింది చూడండి ముగ్గేందుకు ఎక్కడ వేసుకున్నారు మీరు ఒరేయ్ వాకిట్లో ముగ్గేసుకోకుండా పెరట్లో వేసుకుంటారా వెళ్ళి మీ ఇంటి ముందు ఆడుకోండి బాల్ బాల్ గీలు ఇవ్వడం కుదరదు పనరా పంపంటంటే స్కూల్కి వెళ్ళకుండా ఆటలు అంటారు ఫ్రెండ్స్ తో మధ్యాహ్నం భోజనానికి వస్తాను కోడి కూర ఉండేసి నాకు కోడి కూర వండడం రాదండి హలో హలో పట్టిస్తే బాల్ మాకు ఇచ్చేస్తారా ఎందు టొమాటో టొమాటో ఇటు టొమాటో ఇటు ఇటు కరివేప ఇట్టు పచ్చిమిలక ఇట్టు అనిశేషం ఇప్పుడు టొమాటో కూడా ఆడ్ అయితుండే అది కోరే అమ్మేది బాకీని అని చెయ్య మీ ఊరి నుంచి చుట్టాలు వస్తున్నారక్కా లేదురా మరెందుకు ఎన్ని కోళ్ళను కొట్టావు ఆయన ఫ్రెండ్స్ తో పాటు భోజనానికి వస్తారని చెప్పారు మామయ్య ఫ్రెండ్స్ కోసం ఉండిపడుతున్నావు నువ్వు అవును ఈ మ్యాటర్ తెలుసుంటే కోళ్ళని పట్టేవాదు లేవరా ఏరా ఎందుకంటే మామయ్య

కోడి కూరండు మని తినడానికి రాలేదా అందుకని నువ్వు తినకుండా కూర్చున్నావా ఇదిగో పిల్ల తిన్న తర్వాతే తినాలంటే జీవితాంతం ఉండాల్సిందే వాళ్ళు ఎక్కువస్తారు ఎంతున్నా ఎన్ని పని పాట లేకుండా కొంపులో పడి మెక్కుతాడు ఈ పాటికే సగమాస్తి తగలెట్టేశాడు ఇక మిగిలింది ఈ ఇల్లు ఆ తోట ఒక్కటే ఇవి కూడా చేయి జారిపోకుండా నువ్వే చూసుకోవాలమ్మా పాపం ఆ పిల్లాడు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు లేకుండా పెరిగాడు వాళ్ళ మావయ్య చాదసపు మాటలు వినే ఇలా అయ్యాడు నువ్వైనా మంచి చెడేదో నేర్పించమ్మా